రోజు రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో ఒక మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం అయినది. ఈ మెడికల్ క్యాంప్లో కంటి హాస్పిటల్, అగర్వాల్ కంటి హాస్పిటల్ నుండి డాక్టర్లు మరియు హరిషిని హాస్పిటల్ నుంచి దంత వైద్యులు మరియు కార్డియాలజిస్టులు, తర్వాత మామూలు జనరల్ ఎండి డాక్టర్ గారు, మొత్తం నాలుగు విభాగాల నుంచి డాక్టర్లు, వారి సిబ్బంది ఒక 50 మందితో వచ్చి ఇక్కడ వారి సేవలు అందించారు. సుమారుగా 350 మంది పైన, 356, 370 మంది రిజిస్టర్ చేసుకున్నారు. 356 మందికి కూడా మేము మందులు ఉచితంగా ఇచ్చాము. అలాగే 110 కళ్ళజోళ్ళు వేయించవలసి వచ్చింది. 110 కళ్ళజోళ్ళు కూడా మేము ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున ప్రొవైడ్ చేస్తున్నాము. ఒక 30 క్యాటరాక్ట్ ఆపరేషన్లు చేయాలని చెప్పి వారికి సలహాలు ఇచ్చినారు. ఆ ఏర్పాట్లు కూడా మేము చేస్తాము. ఆరోగ్యశ్రీలో వచ్చే వారిని అందరినీ కూడా ఆరోగ్యశ్రీలో తీసుకొచ్చి వారికి కూడా క్యాటరాక్ట్ ఆపరేషన్లు చేయించే ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. ఈ కార్యక్రమం అంతా కూడా మా ప్రెసిడెంట్ లక్ష్మీనారాయణ జవార్ గారి పర్యవేక్షణలో చక్కగా చాలా మందికి ఉపయోగపడేలాగా ఈ కార్యక్రమం జరిగిందండి. ఈ విషయంలో మాకు సత్యేంద్ర కుమార్ గారు అని చెప్పి కార్డియాలజిస్టు, ప్రఖ్యాత కార్డియాలజిస్టు, వారు వచ్చి మాకు ఈకో అండ్ ఈసీజీ ఆపరేషన్ చేసి అందరికీ కూడా సంతృప్తికరంగా ఈ వైద్య సేవలు అందించారు. మేము ఛాంబర్ నుంచి పలు రకాలైన సేవా కార్యక్రమాలు చేసే కార్యక్రమంలో ఈ కార్యక్రమం ప్రథమంగా చేయడం జరిగింది. ఇక ముందు ఛాంబర్ నుంచి ఇటువంటి ప్రజా ఉపయోగపడే కార్యక్రమాలన్నీ చేయడానికి నిర్ణయించుకున్నాము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రముఖంగా మేము ఈ రోజున జట్టు లేబర్ యూనియన్ నుంచి వారిని మరియు షాపులలో పనిచేసే పని వాళ్ళని, వారి తాలూకు బంధువుల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. వారందరూ కూడా వచ్చి ఈ సేవా కార్యక్రమాన్ని వినియోగించుకున్నారు.
ఈరోజు రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు లక్ష్మీనారాయణ జవ్వార్ గారి ఆధ్వర్యంలో, అలాగే గౌరవ కార్యదర్శి మద్దుల మురళీకృష్ణ గారు స్వీయ పర్యవేక్షణలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. వారి యొక్క ఆదేశానుసారం ఉదయం 9:30 నుంచి ఛాంబరు కార్యవర్గం అంతా కూడా ఇక్కడ ఉండి, ఇక్కడ విచ్చేసినటువంటి పేషెంట్స్, అలాగే డాక్టర్సు, వారి యొక్క స్టాఫు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ముందు ముందు కూడా మద్దుల మురళీకృష్ణ గారు అలాగే ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అని మేము కూడా నిర్ణయించుకోవడం జరిగింది. దానికి కూడా మా కమిటీ అందరి తరపున వారి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఆయన తెలియజేశాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అలాగే ప్రెసిడెంట్ సెక్రటరీల తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Chamber of commerce president గారైన లక్ష్మీనారాయణ జవార్ గారు, సెక్రటరీ గారు మద్దుల మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఏంటంటే ఉదయం నుంచి కూడా క్యూలో ఉండి ఇక్కడ మెడికల్ క్యాంప్ని వినియోగించుకున్నారు. నిరుపేదలైన ప్రజలు కూడా మా సంబంధించిన షాపుల్లో ఉన్నవాళ్ళు, ఉన్న కార్మికులు ఏమనండి, తర్వాత ఉద్యోగం చేసుకున్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు దీన్ని వినియోగించుకున్నారు. వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా పళ్ళు, భోజనం, వసతి కల్పించారు. దానికి ధన్యవాదాలు చెప్తూ మనం లక్ష్మీనారాయణ జవారి గారికి, మద్దుల మురళీ కృష్ణ గారికి, ఛాంబర్ యొక్క కమిటీ వారికి అందరికీ కూడా దీన్ని దిగ్విజయంగా దీన్ని కొనసాగడానికి అందరూ కృషి చేశారు. ముఖ్యంగా ఎక్కల నాగేశ్వరరావు మెడికల్ ఆయన అందులో ఉండటం వల్ల దీన్ని ఆయన కొంచెం పర్యవేక్షణలో జరిగింది అంతే.
ఆలోచన ఎందుకు వచ్చిందంటే ఈ మెడికల్ క్యాంపులు ఛాంబర్ వర్తకులు, గుమాస్తాలు, జట్లు లేబరు వీళ్ళకి సంబంధించి ఎవరు పట్టించుకోవట్లేదని కొంతమంది అంటుంటే ఇలాంటి క్యాంపులు ఎవ్రీ ఇయర్ కొంత చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో పెట్టడం జరిగింది. దానికి కొంతమంది సహకరించారు. ఇలాగే ఎవరు సహకరిస్తూ ఎవ్రీ ఇయర్ ఇలాంటి కార్యక్రమాలు చేయాలని తలంచుతున్నాం ఛాంబర్ తరఫున. వ్యాపారస్తులకి, ఇప్పుడు ఎంప్లాయీస్కి, జట్లు లేబర్కి వెన్నెముక. ఈ ఆరోగ్యం విషయం వచ్చేటికి ఒక రోజు 2 రోజులు షాప్కి రాకపోవడం, జట్టు వాళ్ళు ఎర్ర అంటే ఒంట్లో బాగాలేదని హాస్పిటల్ వెళ్ళాను, 2 రోజులు పోయిందని, లేదంటే స్టాఫ్ కూడా ఇలాంటి దృష్టిలో పెట్టుకుని ఇలాంటి క్యాంపులు ఒక సండే పెడితే, ఒక నెలకు 6 నెలలకు పెడితే దీనివల్ల ఉపయోగం ఉంటుందని ఒక ఆలోచన వచ్చింది. నేను సెక్రటరీ చెప్పడం, సెక్రటరీ కొంతమంది మా దగ్గర రావడం, మేమందరూ ఆలోచించి కంపల్సరీ పెడదామని ప్రపోజల్ పెట్టి స్టార్ట్ చేసాం. ఇది స్టార్ట్ అయ్యి ఇంక ప్రతిదీ 6 నెలలకో అది టైం బట్టి మా కమిటీ కొత్త కమిటీలు వస్తుంటాయి, వాళ్ళు కంపల్సరీ చేయాలని తలంపు స్టార్ట్ చేసాం అంతే.